Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ cheese omelette అండి. మనం స్కూల్ నుండి పిల్లలు వచ్చేసరికి ఈ విధంగా వేడివేడిగా రెడీ చేసి పెట్టామనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం చీజ్ వచ్చేసి వేడివేడిగా ఉన్నప్పుడు దాన్ని కట్ చేసి ఇలా కట్ చేసి తీస్తే లేయర్ లాగా వస్తుందండి. చల్లారిందంటే చీజ్ కట్ట కట్టిపోతుంది కాబట్టి లేయర్ల లాగా రాదు అనమాట. కొంచెం వేడి అయిపోయింది, చల్లారిన తర్వాత తీసాము, అందుకే ఇలా వచ్చిందనమాట. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తినాల్సిన రెసిపీ అనమాట. ఒక బౌల్ తీసుకొని చిన్న ఉల్లిపాయలు హాఫ్ ముక్క ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత చిన్న క్యాప్సికంలో పావు ముక్క తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత చిన్న టమాటోలో పావు ముక్క తీసుకొని ఇలా గింజలు తీసేసి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగంత కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. పావు tea spoon red chilli powder అండి. తర్వాత ఉప్పు మాత్రం మనం ఉప్పు కలిపిన కారం వేసుకుంటే ఉప్పు చూసి వేసుకోవాలండి. నేను ఉప్పు కలిపిన కారం వేసుకుంటున్నాను కాబట్టి పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువే అండి, 2 గుడ్లకి కొలత అనమాట ఇదంతా. తర్వాత 2 పించుల పసుపు, ఇందులోకి కొద్దిగా అండి, కొద్దిగా అంటే ఒక 2 టీ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. వాటర్ ఎందుకు యాడ్ చేసామంటే గడ్డలు ఉండకుండా, కారం పొడి కూడా గడ్డలు కట్టకుండా వాటర్ యాడ్ చేస్తే కొంచెం లూజ్ అయిపోతుంది కాబట్టి కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 గుడ్లు అండి, నేను మొత్తం కొలత వచ్చేసి 2 గుడ్లకు అనమాట. ఈజీగా 2 చీజ్ ఆమ్లెట్స్ అవుతాయన్నమాట. ఇలా 2 గుడ్లు వేసేసుకొని బాగా గిల్ల కొట్టేసుకోవాలి. అంతా గిల్ల కొట్టేసుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం లైట్గా నాలుకపై డిప్ చేసుకొని ఉప్పు ఏమైనా పడుతుందంటే ఉప్పు, లేదా కొంచెం కారం ఉండాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు. అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని రొట్టె పెంక కానీ లేదా నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా బాగా వస్తుందండి, అతుక్కోదనమాట పెంకకి. నేను రొట్టె పెంక పెట్టుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేసుకొని 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకుంటే ఎందుకంటే ఫస్ట్ వేడివేడిగా ప్యాన్ వేడైపోతుంది కాబట్టి ఆమ్లెట్ ఎల్లదు తక్కువ ఆయిల్ వేసుకుంటే. అందుకని మనం 1.5 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగంత, నేను 2 గుడ్లకి 2 చీజ్ ఆమ్లెట్స్ వేసుకుంటున్నాను అనమాట. కొద్దిగంత వేసేసుకొని ఇలా స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అటు ఇటు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేది కదండి, ఈ విధంగా రావాలి అనమాట. మాడకుండా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి ఆమ్లెట్ని అటు ఇటు సైడ్ రెండు సైడ్ల. మనకి ఆమ్లెట్కి వెజిటేబుల్స్ ఎక్కువ సైడ్ ఎక్కువ కనబడతాయో అటు సైడ్ మనం ఆమ్లెట్ని మరలేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని స్టవ్ని మనం చీజ్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. మొత్తం ఆమ్లెట్కి మొత్తం అప్లై చేసుకోవాలి. చీజ్ ఆమ్లెట్కి మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ మాత్రం లో ఫ్లేమే పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మనము కవర్ చేసుకోవాలి, ఒక మూత పెట్టేసేసుకోవాలండి.
చూడండి ఆమ్లెట్.
తర్వాత మెల్ట్ అయిపోయేంత వరకు మూత పెట్టుకొని చూడండి ఈ విధంగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం రోల్ లాగా చేసుకోవాలి అండి. మొత్తం మెల్ట్ అయిపోవాలండి. చీజ్ వచ్చేసి కొంచెం కూడా లేయర్ల లాగా ఉండకూడదు, ఉంటే మనకి రోల్ రాదనమాట. ప్లస్ మనం తుంచినప్పుడు కొంచెం లేయర్లలో కూడా రాదనమాట. చూడండి ఈ విధంగా రోల్ చేసేసుకొని కట్ చేసి పిల్లలకి ఇచ్చామంటే ఎంత ఇష్టంగా తింటారండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వేడి వేడిగా తినాలండి. మనం వేడి మీద దాన్ని తుంచలేం కాబట్టి చీజ్ తొందరగా లేయర్ల లాగా రాదు.
నేను చల్లారిన తర్వాత కొంచెం తుంచానండి, కాబట్టి ఎక్కువ లేయర్లో రాలేదు అనమాట. కాకపోతే చీజ్ అందులో ఉంది కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చల్లారితే మాత్రం తినలేమండి. టేస్ట్ కొంచెం వేడిగా, లైట్ వేడిగా ఉన్నప్పుడు పిల్లలు తింటారు, ఎక్కువ వేడి ఉంటే పెద్దవాళ్ళు తినగలుగుతారనమాట. చూడండి, రెడీ అయిపోయిందండి చీజ్ ఆమ్లెట్. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి.